జై శ్రీమన్నారాయణ.
దశరథ మహారాజు కౌసల్యా భవనానికి వెళ్ళి బాగా దుఃఖిస్తూ ఉన్నాడు. రామా రామా అంటూ విలపిస్తూ ఉన్నాడు. రాత్రి గడుస్తోంది, కాళరాత్రి అవుతోంది, మృత్యువులాంటి రాత్రి దశరథుడికి గడుస్తోంది, మృత్యువులాంటి రాత్రి దశరథుడికి ఆసన్నమవుతోంది. అట్లాంటి సమయములో అర్ధరాత్రి పూట దశరథ మహారాజు కౌసల్యాదేవితో ఇలా అంటూ ఉన్నాడు, కౌసల్యా, రామమ్మే అనుగతా దృష్టి అద్యాపి ననివర్తతే. హో కౌసల్యా, నా దృష్టి రాముడితో వెళ్ళి ఇంకా ఇప్పటికి కూడా వెనక్కి రావటం లేదు కౌసల్యా. కౌసల్యా, నువ్వు కూడా నాకు కనిపించటము లేదు, ఒక్కసారి నాను నన్ను తాకవా? సముద్రములో పడినటువంటి వస్తువు ఎట్లా తిరిగి రాదో ఆ రకంగానే గుణసాగరుడైనటువంటి నా రాముడితో పోయినటువంటి నా దృష్టి ఇంకా వెనక్కి రావటం లేదు కౌసల్యా అని బాగా దశరథ మహారాజు దుఃఖిస్తూ ఉంటే కౌసల్యాదేవి రాజుగారి దగ్గరే కూర్చొని దుఃఖిస్తూ తాను కూడా బాగా నిట్టూరుస్తూ అంటోంది, రాజా, కైక నా రాముడి మీద విషం క్రక్కింది రాజా. ఇప్పుడు కుబుసం విడిచినటువంటి పాములాగా, ఇంట్లో చేరినటువంటి పాములాగా ఎంత నన్ను భయపెట్టిస్తుందో, ఇంకా ఏం చేస్తుందో రాజా. రాజా, కైక రాముడిని అడవికి పంపించే బదులు రామా నా భరతుడికి దాసుడిగా ఉండు అన్నా బాగుండేదేమో కదా రాజా. హో రాజా, గజరాజగతిర్వీరో మహాబాహు ధనుర్ధరః. నా రాముడు జ్ఞాపకం వస్తున్నాడు రాజా. ఏనుగులాగా నడుస్తూ ఉండేటటువంటి, మంచి గంభీరముగా నడుస్తూ ఉండేటటువంటి, మంచి భుజములతో ఒప్పారుతూ ఉండేటటువంటి సీతతో లక్ష్మణునితో నా రాముడు అడవిలో ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, ఎంత పని చేశావు రాజా! కైక మాటలు విని నా రాముడిని అడవుల పాలు చేశావు రాజా. నా రాముడు ఏం తింటున్నాడో, ఎక్కడ పడుకుంటున్నాడో, ఎప్పటికి పద్నాలుగు సంవత్సరాలు గడుస్తాయో అంటూ విలపిస్తూ ఉంది కౌసల్యాదేవి. ఓ రాజా, ఎప్పటికి ఈ అయోధ్య అంతా సుఖంగా ఉంటుందో కదా! ఎప్పటికి నా సీతారాములు రథములో అయోధ్యలో ప్రవేశం చేస్తారో కదా! రాజా, నా బిడ్డ రాజ రాజమార్గములో వస్తూ ఉంటే, ప్రజలంతా పుష్పవర్షము కురిపిస్తూ ఉంటే నేను నా రాముడిని ఎప్పటికి చూస్తానో కదా రాజా. బ్రహ్మాండమైనటువంటి అలంకారములతో నా రాముడు లక్ష్మణుడు అటు ఇటు ఇక్కడ రాజ్యములో తిరుగుతూ ఉంటే ఎప్పటికి చూస్తానో కదా రాజా. రాజా, దేవేంద్రుడంతటి తేజస్సుతో ఉన్నటువంటి నా రాముడు నా ఒడిలో ఎప్పుడు పడుకుంటాడో, నాతో ఎప్పుడు సంతోషంగా ఉంటాడో, నేను నా రాముడితో ఎప్పటికి సంతోషంగా గడుపుతానో ఇంకా తెలియటం లేదు రాజా అని కౌసల్యాదేవి కూడా బాగా నిట్టూరుస్తూ అన్నీ జ్ఞాపకం చేసుకుంటూ దశరథ మహారాజు దగ్గరే కూర్చొని అర్ధరాత్రిపూట ఏడుస్తూ ఉంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ.
భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.